చూడండి చూడండి my P cover.
ఇది ఫస్ట్ ఇది ఓపెన్ చేయి.
కచ్చి
ఓకే
నాని
సరే, ముగ్గురు కోయండి. అవి వాళ్ళకి నువ్వే ఇచ్చేసి, అందరు కలిసి ఒకటేసారి కోసేసి, ముగ్గురు గొడవ పడద్దు. ఓకే
తమ్ముడు, ఇది కచ్చి తుడుచుకోవాలి. అది కచ్చి తుడుచుకోవాలి తుడుచుకోవాలి. ఇది కచ్చి తుడుచుకోవాలి. అది కచ్చి తుడుచుకోవాలి.
చెల్లమ్మ కూడా అంటే పట్టి పట్టి చెల్లమ్మకు చాకు పట్టి
చెల్లికి స్పూన్ వచ్చింది. నాకేమో తాగొచ్చింది, నేనేమో తాగొచ్చింది. చెల్లెకి స్పూన్ వచ్చింది చిన్న బుద్ధికి.
అసలు Birthday ఎవరిది?
నా మా అమ్మది. వావ్, ఇది డాడీ మీకు లాగా ఉందమ్మా.
ఒక నిమిషం ఆగండి, నేను కట్ చేయిస్తాను ముగ్గురు దగ్గర.
ఇక్కడ తిను, ఇక్కడ ఉన్నాయి కదా, ఇట్లా తిను. ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ ఉన్నాయి తినను.
వన్ మినిట్ ఆపే ఆపే ఆపే. పెట్టు పెట్టు, కట్ చేయాలి ఫస్ట్. కట్ చేయి,
తిని కట్ చేయాలా?
కట్ చేయి. Happy birthday Harry. Birthday మనది ఉంటుంది,
అమ్మ ఇదే నాకు నచ్చింది.
Birthday మనది ఉంటుంది. కాకపోతే మన బర్త్డేని మన పిల్లలే చేస్తారనమాట. అదే హ్యాపీనెస్ కదా అండి మనకైతే.
నాకేమో ఐబీసీ నచ్చింది.
ఆ తీసేసుకో, తినేసి. ఏబిసిలు నచ్చినాయి నీకు? తిను మరి. హనీ బంగారా చూడు ఒకసారి, నాన్న కొంచెం వెనకాలకి జరుగు. హనీ హనీ అనిపిస్తుంది.
దీని
హనీ కేక్ అది. హనీ హాయ్ చెప్పు. హనీ హాయ్ అంటుంది బంగారు తల్లి. హ్యాపీ. ఇంతకు Birthday ఎవరిది నాన్న?
మా అమ్మ Birthday. కానీ ఇందాక నేనే కట్ చేసిన కేక్.
నువ్వు ఒక్కదానివే కట్ చేసినావా, మీ తమ్ముడు కూడానా?
నేను ఒక్కదాన్నే.
అవునా? హనీ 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 Birthday ఎవరిది నాన్న? ఎవరిది Birthday? ఎవరిది బంగారు? నీకు స్పూన్ ఒక్కటే కావాలా, కేక్ వద్దా? హ్యారీ Birthday ఎవరిది?
నాది.
నీదా Birthday? ఓహో, కేక్ కట్ చేస్తున్నావా ఇంకా నువ్వు?
మొత్తం తినేస్తున్నా.
మొత్తం తినేస్తున్నావా?
హ్యాపీ కూడా మొత్తం తినేస్తుంది. నా Birthday ఇది.
నీ బర్త్డేనా ఇది? హ్యాపీ Birthday నానా.
Thank అమ్మా.
అయిపోయింది ఇక.
నేను అమ్మ తొందర. హ్యాపీ Birthday కదా.
చేసుకోండి ఇంకా. ఓహో,
ఇక్కడ నుంచి కాదమ్మా,
ఆహా, అక్కడ నుంచి అక్కడ నుంచి అక్కడ నుంచే కరెక్ట్ హ్యాపీ.
ఇక్కడికి.
చాలా కష్టపడుతున్నట్లున్నావు. కేక్ అంతా కట్ చేసినాక గుర్తొచ్చింది నీకు.
నానమ్మా, మళ్ళీ నాన్న తినాలా?
సర్లే, ఇంతగానం కష్టపడుతున్నావు కదా, నేనే చేసేస్తానులే.
ఏ నాకేం
వామ్మో, మా చిట్టి తల్లి చూసిండ్రా అండి, అది మొత్తము తగ్గిపుల్లని అంటిస్తుందండి. అబ్బా, ఎంత తెలివి ఉందో నా బంగారు గుడ్డుకు. గుడ్డు తల్లి, చిట్టల్లి, హనీ
అమ్మ వస్తలేదు.
ఊదండి.
చెప్పండి,
హ్యాపీ
చెప్పు చెప్పు చెప్పు.
happy birthday to you.
cut చేయండి, Cut చేయండి, కట్ చేయండి. అంతా అయిపోయినాక కేక్ మొత్తం కట్ చేసిన తర్వాత క్యాండిల్ వెలిగించిండ్రండి.
సరే అమ్మ, మీరు ఊదుతారంట.
రివర్స్ Birthday మాది.
ఇయ్యి నాకు ఇయ్యి,
నువ్వు ఇప్పుడు
ఇయ్యి నాకు ఇయ్యి.
నేను నీకు రాదు, మళ్ళీ గాలి వస్తుంది. ఇప్పుడు తమ్ముడు ఆగా ఆగా లడ్డు లడ్డు ఆగు లడ్డు
అమ్మ రెండుకి పెట్టు, మేమిద్దరం ఊదుతాం.
రెండు రావు.
ఆహా, రెండు పెట్టాలి.
ఊగండి, చెప్పండి.
హ్యాపీ హ్యాపీ ఏమో ఊదుతుంది, హ్యాపీ అప్పుడే ఊదుతుంది. Happy birthday to you guys.
Happy birthday చెప్తున్నా బంగారు కొండ. Thank you నాన్న, thank you thank you thank you చెప్పు. అయిపోయి అప్పు నా బంగారు అయిపోయి బాయ్ చెప్పు నాన్న.
Bye bye bye.
Hi చెప్పాలకి, హాయ్ అను. ఏ అది తీసుకోకు.
నేనే
ఏంటిది అది? కేకా? ఆను ఆను అంతే.
అందుకే నేను చెప్పిన పెద్దమ్మ దగ్గర పోదాం.
పోతావా? పోతారా?
వాళ్ళు వాళ్ళు ఉండరా?
ఎవరు? గుండన్నలు ఉన్నారు. అవి మరి నాకు తినిపించారా? ఎందుకులే, సరే సర్లే ఇంక వదిలే.
వద్దులే, తినబడతాము.
లడ్డు నువ్వు తినిపించావా నాకు? క్రీమా? I don't like. Thank you. నీకు కూడా తినిపిస్తా. Happy birthday.
నాకు క్రీమ్ కావాలి, క్రీమ్.
క్రీమ్ కావాలా? బుజ్జి తల్లిదా, బుజ్జి తల్లిదా,
మా
మా గుడ్డు ఇక్కడ రా, దా దా దా.
మా మా నాకు కావాలి.
కొంచెం మా గుడ్డు పండు.
అమ్మ నాకు కావాలి.
ఆ కవర్ ఏం చేస్తావు?
ఏ.